ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం, అలాగే ఛానల్లోకి స్వాగతం. అయితే ఈ రోజు ఈ వీడియోలో మనం kumbarashi వారి గురించి, మరీ ముఖ్యంగా 2025 July 9, 10, 11వ తేదీల్లో వారి యొక్క సీక్రెట్స్ అన్నీ కూడా బయటపడబోతున్నాయి. నిజం వినగలిగే సత్తా untene ఈ video chudandi. అయితే kumbarashi వారి యొక్క జీవితానికి సంబంధించినటువంటి శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురూజీ అయిన సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య, ఉద్యోగం సమస్యలు, అంతేకాకుండా స్త్రీ పురుష వశీకరణం కూడా చెయ్యబడును. శ్రీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చెయ్యబడును. కాబట్టి ఇలాంటి సమస్యలతో బాధపడుతున్న వారు వీరికి కాంటాక్ట్ అయ్యి మీ సమస్యలను తీర్చుకోండి. వీరి కాంటాక్ట్ నంబర్ వచ్చేసి 9989794560. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురించి ఎంత చెప్పినా తక్కువే అని చెప్పుకోవచ్చు. భార్యాభర్తల సమస్యలు ఉన్నవారు, సంతాన సమస్యలు ఉన్నవారు, పెళ్లి సమస్యలు, విద్యా ఉద్యోగం సమస్యలు ఉన్నవారు ఎంతో మంది వెళ్ళి వీరి దగ్గర వారి సమస్యలకు పరిష్కారం తీర్చుకున్నారు.
ప్రధానమైన అంశాలు ఏంటి, July 9, 10, 11 తేదీల్లో వారి యొక్క జీవితంలో ఏం జరగబోతోంది, ఎటువంటి సీక్రెట్స్ బయటపడబోతున్నాయి, అలాగే వీరి యొక్క జీవితంలో ఎటువంటి దేవతారాధన, ఎటువంటి పరిహారాలు చేసుకోవడం ద్వారా వారు శుభప్రదమైన ఫలితాలను పొందుతారు, అంతేకాకుండా ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోగలుగుతారు. ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇది వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి video మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గనక kumbarashi గురించి చూసుకుంటే kumbarashi రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాల వారందరూ కూడా కుంభరాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. అయితే ఈ రాశి వారి వ్యక్తిత్వం గనక మనం గమనిస్తే kumbarashi వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతనిస్తారు. అలాగే ఎవరైనా చిన్న సహాయం చేసినా కానీ వారు చేసిన సహాయాన్ని ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయం అయినా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు వదులుకోరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. ఏదైనా సాధించాలి అని పట్టుదల వీరిలో అధికంగా ఉంటుంది. ఈ పట్టుదలతో విజయాలను కాస్త ఆలస్యంగా అయినా సరే సాధించగలుగుతారు. ఓపికతో, సహనంతో ఫలితాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. చురుకు స్వభావంతో నూతన పద్ధతులపై మనసు లగ్నం చేస్తారు. అయితే ముఖ్యమైన విషయంలోకి వస్తే వీరి యొక్క జీవితంలో త్వరలో ఊహించని మార్పులైతే సంభవించబోతున్నాయి. వీరి యొక్క జీవితంలో మీ యొక్క కుటుంబ సభ్యుల దగ్గర కావచ్చు, లేదా మీ యొక్క సన్నిహితుల దగ్గర కావచ్చు, మీరు దాచి ఉంచినటువంటి సీక్రెట్స్ బయటపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే వారి యొక్క మంచి కోసం కావచ్చు, లేదా వారు అపార్థం చేసుకుంటారు అనే ఉద్దేశంతో కావచ్చు, ఏవైనా సరే విషయాలు వారి దగ్గర దాచిపెట్టి ఉంచినట్లయితే ఆర్థికపరమైన విషయాలు కావచ్చు. ఉదాహరణకి మీరు ఎవరి దగ్గరైనా డబ్బు తీసుకున్నారు అంటే ఆ విషయాన్ని మీ కుటుంబ సభ్యుల దగ్గర దాచిపెట్టి ఉంచారు, లేదా మీరు ఎవరికైనా షూరిటీ సంతకాలు చేశారు, ఎవరికైనా హామీగా ఉన్నారు, ఈ విషయాన్ని మీ యొక్క కుటుంబ సభ్యుల దగ్గర దాచి ఉంచారు. అటువంటి సీక్రెట్స్ బయటపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. లేదా మీ యొక్క వ్యక్తిగత జీవితానికి సంబంధించినటువంటి సీక్రెట్స్ కూడా బయటపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మీరు దాచిపెట్టినటువంటి సీక్రెట్స్ మాత్రమే కాదు, మీ కుటుంబ సభ్యులు ఎవరైనా సరే, మీ యొక్క సన్నిహితులు ఎవరైనా సరే, మీ యొక్క మిత్రులు ఎవరైనా సరే మీ దగ్గర ఏదైనా నిజాన్ని దాచిపెట్టి ఉంచినట్లయితే, ఏదైనా రహస్యాన్ని దాచిపెట్టి ఉంచినట్టయితే గనక అయితే ఆ రహస్యాలు కూడా బయటపడే అవకాశాలు అతి కొద్ది రోజుల్లో kumbarashi వారి యొక్క జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఇది కొంత మానసిక ఆందోళనకి గురి చేసేటువంటి అంశం. అయినప్పటికీ నిజం అనేది నిప్పులాంటిది కాబట్టి ఒక రోజు కాకపోతే ఇంకో రోజు, ఈ రోజు కాకపోతే రేపు, ఒక రోజు కాకపోతే మరొక రోజు, ఇలా ఏదైనా సరే ఖచ్చితంగా బయటపడి తీరాల్సిందే, తీరుతుంది. కాబట్టి మీ యొక్క జీవితంలో ఈ విధంగా మీరు దాచిపెట్టినటువంటి విషయాలు బయటపడడంతో మీ కుటుంబ సభ్యులు కానీ, సన్నిహితులు కానీ, స్నేహితులు కానీ మీ దగ్గర దాచి ఉంచినటువంటి నిజాలు కూడా బయటపడే అవకాశాలు అతి కొద్ది రోజుల్లో మీ యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. ఈ యొక్క నిజాలు తెలుసుకొని మీరు షాక్కి గురయ్యే అవకాశాలు కూడా లేకపోలేదు. అలాగే July 9, 10, 11 తేదీల్లో మీ యొక్క జీవితంలో ఊహించని పరిణామాలు కూడా సంభవించబోతున్నాయి. ముఖ్యంగా ఇది కొంత ఆందోళన కలిగించేటువంటి అంశమే. అయినప్పటికీ ఖచ్చితంగా అపార్థం చేసుకునే వ్యక్తులు మిమ్మల్ని అర్థం చేసుకునే అవకాశాలు కూడా లేకపోలేదు. మీ కుటుంబ సభ్యులు మొదట్లో కోపగించుకున్నప్పటికీ తర్వాత మిమ్మల్ని అర్థం చేసుకుంటారు. అలాగే వారు దాచి ఉంచినటువంటి సీక్రెట్స్ బయటపడడంతో మీరు కూడా వారిని మొదట అపార్థం చేసుకుంటారు. కానీ తర్వాత అర్థం చేసుకునే అవకాశాలు కూడా లేకపోలేదు. ఏ నిర్ణయం తీసుకునే ముందైనా సరే ఏకపక్షంగా పొరపాటుగా ఆలోచించకండి. అనుభవజ్ఞుల సలహాలతో ముందుకు వెళ్ళండి. శ్రేయోభిలాషులతో చర్చించండి. కుటుంబ సభ్యులతో చర్చించి నిర్ణయాలు తీసుకోండి. అలాగే వ్యాపారపరమైన అంశాలు కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారు. మీరు ఈ సమయంలో తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తులో మీకు బంగారు బాట వెయ్యబోతున్నాయని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదని చెప్పుకోవాలి. అలాగే ఈ యొక్క kumbarashi వారు నూతన వ్యాపార పెట్టుబడులకు సంబంధించి ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేస్తున్నట్లయితే దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ ని అతి త్వరలో మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. మీరు ఖచ్చితంగా డబ్బు కోసం ప్రయత్నం చేస్తున్నారా, లేదా లొకేషన్ కోసం అంటే ఎక్కడైనా వ్యాపారాన్ని ప్రారంభించాలి, ఏ స్థలం అనుకూలంగా ఉంటుంది అనే దాని గురించి ప్రయత్నం చేస్తున్నారా? పరిస్థితులు అనుకూలించే అవకాశాలు గోచరిస్తున్నాయి. భాగస్వామ్య వ్యాపారాలు చేయాలి అనుకునే వారికి భాగస్వాములు కూడా దొరుకుతారు. వారి నుండి కూడా సంపూర్ణ మద్దతు మీకు లభిస్తుంది. కానీ కొంతమంది kumbarashi వ్యక్తులు కొన్ని తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటారు. అనుభవం లేని వ్యాపారాల జోలికి వెళ్ళి నష్టపోయే అవకాశాలు గోచరిస్తున్నాయి.
కాబట్టి అనుభవం లేని వ్యాపార జోలికి వెళ్ళకండి. మీకు కానీ మీ యొక్క వ్యాపార భాగస్వామికి కానీ మీరు ఏదైతే వ్యాపారాన్ని ప్రారంభించాలి అనుకుంటున్నారో దానిపై కొంతవరకైతే ఖచ్చితంగా అవగాహన ఉండి తీరాలి. అసలు ఏ అవగాహన లేని వ్యాపారం జోలికి మీరు అస్సలు వెళ్ళకూడదు. అలాగే ఈ యొక్క kumbarashi వారు ఎవరైతే వ్యాపారపరమైనటువంటి అంశాల్లో కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటున్నారో variki కుటుంబ సభ్యుల నుండి కూడా సంపూర్ణ మద్దతు అనేది లభిస్తుంది. అలాగే ఉద్యోగస్తులకి ఉద్యోగ జీవితంలో కాస్త పని ఒత్తిడి ఎక్కువగా ఉందని చాలా రోజులుగా మీరు బాధపడుతున్నట్లయితే పని ఒత్తిడి తగ్గుతుంది. అలాగే మీ యొక్క శ్రమను ఎవరు కూడా గుర్తించడం లేదని చాలా కాలంగా మీరు మదన పడుతున్నట్లయితే మీ యొక్క శ్రమకు తగిన ఫలితాన్ని కూడా అతి త్వరలో మీరు పొందుకోబోతున్నారు. మీ యొక్క పై అధికారులు మీ యొక్క శ్రమని గుర్తిస్తారు. పై అధికారులతో పాటు మీ యొక్క కార్యాలయంలో ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క శ్రమను గుర్తిస్తారు. కుటుంబ సభ్యుల మధ్య సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి. ఇది వరకు విభేదాల కారణంగా దూరంగా ఉంటున్న తోబుట్టువులు కలిసిపోతారు. అలాగే భార్యాభర్తల మధ్య కూడా చిన్న చిన్న విభేదాలతో దూరంగా ఉంటున్న వ్యక్తులు కలిసిపోయే అవకాశాలు గోచరిస్తున్నాయి. మీ యొక్క సంతానం మూలంగా కొన్ని ప్రోత్సాహకరమైనటువంటి వార్తలైతే మీరు వినబోతున్నారు. అలాగే మీ యొక్క సంతానం కెరియర్ కోసం, వారి యొక్క వివాహం కోసం మీరు ఆలోచన చేస్తున్నట్లయితే దానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ని అతి త్వరలో రిసీవ్ చేసుకోబోతున్నారు. అలాగే విదేశాల్లో ఉన్నవారు స్వదేశానికి రావడానికి ఈ మధ్యకాలంలో ప్రయత్నాలు చేస్తున్నట్లయితే మీకు ఒక మంచి అవకాశం అయితే రాబోతోంది. మీరు స్వదేశానికి తిరిగి వస్తారు. ఇక్కడ చక్కటి అవకాశాన్ని అయితే అందిపుచ్చుకుంటారు. అలాగే కుటుంబ సభ్యుల మధ్య గొడవల కారణంగా దూరంగా ఉంటున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అతి కొద్ది రోజుల్లోనే మీరు ఒక గుడ్ న్యూస్ ని కూడా రిసీవ్ చేసుకుంటారు. మీ యొక్క కుటుంబ సభ్యుల మధ్య జరిగేటువంటి ఒక సంఘటన మీ యొక్క బంధాలను తిరిగి కలిపే అవకాశాలు అయితే గోచరిస్తున్నాయి. అలాగే ఆర్థికపరమైన లావాదేవీల విషయంలో మీరు ఆలోచించకుండా కొన్ని తొందరపాటు నిర్ణయాలు తీసుకునే అవకాశాలు గోచరిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో మాత్రం kumbarashi వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. మీ యొక్క జాతకం ప్రకారం యవ్వన ప్రాయంలో ఉన్న kumbarashi వ్యక్తులకి అదృష్టం కలిసి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. కొంతమంది kumbarashi వ్యక్తులు ముందుకు వచ్చిన అవకాశాన్ని జారవిడుచుకుంటారు. మరికొంతమంది అవకాశాన్ని అందిపుచ్చుకొని అందలం ఎక్కే పరిస్థితులు గోచరిస్తున్నాయి. కాబట్టి మీ ముందుకు ఏవైనా అవకాశాలు వచ్చినప్పుడు అనుభవజ్ఞుల సలహాలు తీసుకోవడం చాలా ఉత్తమం. మీరు ఏకపక్ష నిర్ణయాలు తీసుకోకండి. అవి మీకు కీడు చేసే అవకాశాలు కూడా లేకపోలేదు. ఈ విధంగా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉన్నప్పటికీ మీరు July 9, 10, 11 తేదీల్లో మీ యొక్క సన్నిహితులు, కుటుంబ సభ్యుల దగ్గర దాచిపెట్టినటువంటి సీక్రెట్స్ అతి త్వరలో బయటపడతాయి. వారు మీ దగ్గర దాచినటువంటి సీక్రెట్స్ కూడా బయటపడబోతున్నాయి. నిజం అనేది ఖచ్చితంగా బయటపడి తీరుతుంది. ఇది మొదట్లో మీకు బాధ కలిగించినప్పటికీ తర్వాత ఒకరినొకరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకుంటారు. మీ మధ్య ఉన్నటువంటి మనస్పర్ధలు అతి త్వరలో తొలగిపోతాయి. అయితే శివారాధన kumbarashi వ్యక్తులకి మేలు చేస్తుంది, అత్యుత్తమమైన ఫలితాలను అనుగ్రహిస్తుంది. విష్ణు ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయడం ద్వారా అత్యద్భుతమైన ఫలితాలని ఖచ్చితంగా మీరు పొందుతారు.
ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. అలాగే మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. ఇలా చేయడం వల్ల మీకు అపారమైన పుణ్యఫలం అనేది వస్తుంది. సో చూసారు కదండి, kumbarashi variki జరగబోయే మంచి ఏంటి, వారికి తెలుసుకోబోయే సీక్రెట్స్ ఏంటి అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ video మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.